Raj Pushpa builders and real estate సంస్థల భాగస్వామి, మాజీ ఐఏఎస్ అధికారి ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డికి మెదక్ ఎంపీ సీటును ఖరారు చేసింది brs అధిష్టానం. వివాదాస్పద మాజీ ఐఏఎస్ అధికారి అయిన ఆయన kcr కి అత్యంత సన్నిహితుడు, brs కు అతిపెద్ద ఫండ్ రైజర్. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిద్దిపేట జిల్లా కలెక్టర్గా, Gajwel urban development authority special ఆఫీసర్గా పనిచేశారు venkatrami reddy. ఉద్యోగంలో ఉండగానే kcr ఆయన చేత రాజీనామా చేయించి ఎమ్మెల్సీ కట్టబెట్టారు. గతంలో చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి సీఎంలుగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర పనిచేసిన వెంకట్రామిరెడ్డి కేవీపీ రామచంద్రరావుకి అత్యంత సన్నిహితుడు కూడా. kcr సీఎం అయ్యాక వెంకట్రామిరెడ్డి హవా మరింత పెరిగింది. ఔటర్ రింగ్ రోడ్ భూసేకరణలో, నిర్మాణంలో వెంకట్రామిరెడ్డి కీలక పాత్ర పోషించారు. అదే సమయంలో ఆయన వందల ఎకరాలు సంపాదించారన్న ఆరోపణలు ఉన్నాయి. సాదా సీదా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వెంకట్రామిరెడ్డికి ఐదుగురు అన్నదమ్ములు. రియల్ ఎస్టేట్ రంగంలో తన తమ్ముళ్లను ప్రవేశపెట్టి తాను ప్రభుత్వ అధికారిగా ఉండి వ్యవహారం నడిపించారని ఆరోపణలున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు వెంకట్రామిరెడ్డి ఇంటిపై, రాజ్ పుష్ప రియల్ ఎస్టేట్ కంపెనీపై IT దాడులు జరిగాయి. kcr కుటుంబానికి ఆర్థిక సలహాదారుగా, ఆర్థిక వనరులు సమకూర్చే బిగ్ హ్యాండ్ గా వెంకట్రామిరెడ్డి పాపులర్ అయ్యారు. ఆయన ఎమ్మెల్సీ అవ్వగానే రెవెన్యూ మంత్రిని చేస్తారని బాగా వినిపించింది. కానీ ఎన్నికల హడావిడిలో ఆ విషయాన్ని అప్పట్లో పక్కన పెట్టారు kcr. ఇప్పుడు మళ్లీ వెంకట్రామిరెడ్డి పేరు తెరపైకి వచ్చింది. మెదక్ జిల్లా టోపోగ్రఫీ మీద బాగా పట్టున్న వెంకట్రామిరెడ్డిని అక్కడ ఎంపీగా నిలబెట్టాలని kcr డిసైడ్ అయ్యారు. ఆర్థికంగా చాలా బలమైన శక్తి కలిగిన వెంకట్రామిరెడ్డికి రూపాయి ఇవ్వక్కర్లేదు, ఆయనే ఖర్చు పెట్టుకుంటారు. అందువల్ల మెదక్ ఎంపీ సీటుకు అన్ని విధాలా మంచి అభ్యర్థి అని kcr, కేటీఆర్ అభిప్రాయపడుతున్నారు. గతంలో ప్రభుత్వ అధికారిగా ఉన్నప్పుడు kcr కాళ్లపై పడి వివాదాస్పదమయ్యారు వెంకట్రామిరెడ్డి. ఆ తర్వాత brs కు ఓటు వేయకపోతే ప్రభుత్వ పథకాలు రావంటూ కలెక్టర్ హోదాలో ప్రజలను బెదిరించి మరోసారి కాంట్రవర్సీ అయ్యారు. ఎన్నికలకు ముందు కోకాపేటలో ఎకరం వంద కోట్ల రూపాయలకు వేలంలో పాడడం ద్వారా రాజ్ పుష్ప సంస్థ మరోసారి వార్తల్లోకి వచ్చింది. కేటీఆర్ ఆదేశాలపైనే ఆనాడు ఎకరం వంద కోట్ల రూపాయలకు కొన్న వెంకట్రామిరెడ్డి హైదరాబాద్ లో ఆర్టిఫిషియల్ రియల్ ఎస్టేట్ బూమ్ సృష్టించారని విమర్శలు ఉన్నాయి. కేటీఆర్, వెంకట్రామిరెడ్డి ఇద్దరు కుమ్మక్కై హైదరాబాద్ లో భూములు విలువ పెంచడానికి ఇలాంటి కుట్ర చేశారని అప్పట్లో పార్టీలన్నీ విమర్శించాయి. ఏదేమైనా kcr ని నమ్ముకొని ఇన్నాళ్లు ఉన్నారు. మెదక్ ఎంపీ brs అభ్యర్థిగా ఈ మాజీ ఐఏఎస్ అధికారి వెంకట్రామిరెడ్డి పోటీలో దిగితే ఎన్నిక మంచి రసవత్తరంగా మారనుంది.